ఒక ఎద్దును కొనుక్కొని సంతలో నుంచి తన ఊరికి వెళుతూ ఉంటాడు. మధ్యలో ఒక ఆసామి ఎదురవుతాడు. నేను అదే ఊరికి వస్తున్నాను అని ఆయనతో ప్రయాణం అవుతూ ఉంటాడు. ఇద్దరి మధ్య మాట కలుస్తూ ఉంటుంది. ఏమయ్యా, ఎద్దును ఎంత కొనుక్కొచ్చావు? ఒక ఐదు వందలకి. నీకు భూమి వ్యవసాయం చేయడానికి భూమి ఉందా? లేదు. మరి ఎద్దును ఎందుకు తీసుకుపోతున్నావు? భూమి వస్తుందనే నమ్మకం ఉంది. ఎట్లొస్తుంది భూమి? మా ఊరిలో అన్నలు పోరాటం చేస్తున్నారు భూమి కోసం, భూమి వస్తుంది. ఓహో, భూమి వస్తే భూస్వామి ఊరుకుంటాడా? భూస్వామి వెళ్ళి పోలీసు చెప్తాడు కదా, నీవు నాగలి దున్నుతూ ఉంటే పోలీసు వచ్చి అరెస్ట్ చేస్తాడు కదా అంటే, నన్ను అరెస్ట్ చేస్తే నా భార్య దున్నుతుంది, నీ భార్యను అరెస్ట్ చేస్తే నా కొడుకు దుంటాడు, నీ కొడుకును అరెస్ట్ చేస్తే నా మనవడు దుంతాడు, నీ మనవడిని అరెస్ట్ చేస్తే ఎద్దులు దున్నుతాయి, ఎద్దులను తీసుకెళ్ళి బందె పెడితే నాగలి దున్నుతుంది, నాగలి పగలగొట్టి కాల్చేస్తే భూమి సెర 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 పక్కలై పంట పండుతుంది అన్నాడు. ఇప్పుడు భూమిని ఎవరు అరెస్ట్ చేస్తారు, ఎక్కడ పెడతారు? ఇది అల్లం రాజయ్య రాసిన భూమి కథ. ఆయన విప్లవ కథా రచన కొత్త ప్రపంచపు నిర్మాణ కళ అని ఒక పుస్తకం రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది. ఇప్పుడు వచ్చిన ఈ పుస్తకం విప్లవే విప్లవమే కళాత్మక రచన ఈ పుస్తకం పేరు. రెండింటికి ఆయన పెట్టిన పేరు కళ అనే పేరు పెట్టాడు. విప్లవ కథా రచన కొత్త ప్రపంచపు నిర్మాణ కళ, అది మొదటిది, కథ మీద రాశాడు. ఇది రెండవది విప్లవమే కళాత్మక రచన, ఇది రెండవ పుస్తకం. ఈ కళ అనే మాటను ఎందుకు ఇంతగా పెట్టాడు ఆయన? మొదటి పుస్తకము కథ మీద అరుణతార ఆయనతో జరిపిన సంభాషణ, అంటే ఒక రకంగా ఇంటర్వ్యూ. ఈ రెండో పుస్తకం కూడా అరుణతార ఆయనతో జరిపిన సంభాషణ, అంటే ఇంటర్వ్యూ. మొదటి పుస్తకం కథ మీద ఇంటర్వ్యూ, రెండో పుస్తకం నవల మీద ఇంటర్వ్యూ. ఈ పుస్తకం మానవ జీవితాన్ని కళాత్మకంగా దర్శిస్తుంది. విప్లవమే కళ కదా.
అల్లం రాజయ్య కథా రచయితగా ఎంత సుప్రసిద్ధుడో నవల రచయితగా అంతే సుప్రసిద్ధుడు. కొలిమంటుకున్నది మొదలుపెట్టి ఈనాటి వరకు సైరన్ అనే చివరి నవల వరకు మనందరికీ పాపులర్గా తెలిసినటువంటి కుమ్రం భీం నవలతో సహా ఈ నవలల ద్వారా విప్లవాన్ని కళాత్మకంగా దర్శించదలుచుకున్నాడు ఆయన. కళ అంటే మానవ జీవితం, కళ అంటే ఆకర్షించేది, విప్లవం ఆకర్షించేది, విప్లవం మానవ జీవితాన్ని కళాత్మకంగా మార్చేది. అందుకే ఆయన తెలుగు సాహిత్యంలో మొట్టమొదటి, ముఖ్యంగా తెలంగాణ నేల మీద నుంచి కళాత్మకమైన వర్గ పోరాటాన్ని కథలోకి నవలలోకి వంపినటువంటి సృజనాత్మక రచయిత ఆయన. ఈ వర్గ పోరాటమే కళాత్మకం కాదు. ఎందుకు కళాత్మకం వర్గ పోరాటం అంటే మానవ జీవితాన్ని సుసంపన్నం చేస్తుంది, మానవ జీవితాన్ని సంపదత్వం చేస్తుంది. కళ అంటే ప్రకృతి. ఈ ప్రకృతి కొద్ది మంది చేతుల్లో బందీ అయి ఉన్నది. ఈ ప్రకృతిని విముక్తం చేయటం కళ, ఆ విముక్తం చేసే క్రమంలో ఆచరించడం విప్లవం. కనుక విప్లవమే కళాత్మకం. కళ అంటే భూమి. ఈ భూమి పచ్చగా విస్తరిస్తుంది, ఈ భూమి పచ్చగా పుష్పిస్తుంది, ఈ భూమి మనిషి నోట్లోకి అన్నం మెతుకులు ఇస్తుంది. ఇది కదా కళ. ఈ భూమి కొద్ది మంది చేతుల్లో, భూస్వాముల చేతుల్లో బందీ అయి ఉన్నది. వారి నుంచి విముక్తం చేసేదే విప్లవం కదా. కనుక అదొక కళ. భూమిని ఆవిష్కరించేది, భూమిని విముక్తం చేసేది విప్లవం, అదొక కళ. కళ అంటే మానవ జీవితం. ఆ మానవ జీవితాన్ని సంపూర్ణంగా విముక్తి చేసేది విప్లవం. అందుకే విప్లవం కళాత్మకమైంది. ఈ మానవ జీవితం సింగిడిమయమైనది. ఇప్పటి వరకు తెలుగు సాహిత్యంలో ఈ పుస్తకంలో ఒక ప్రశ్న ఉన్నది, అరుణతార వేసినటువంటి ప్రశ్న. ఆ ప్రశ్న ఏమిటంటే, నవల విప్లవోద్యమాన్ని చిత్రించడానికి అవకాశం ఉంటుందా అనేది ప్రశ్న. అసలు ఏ సాహిత్య ప్రక్రియ అయినా సరే విప్లవోద్యమాన్ని చిత్రించడానికి అవకాశం ఉంది కనుకనే విప్లవ రచయితల సంఘం పనిచేస్తుంది యాభై నాలుగు సంవత్సరాలు. నవల చాలా విస్తృతమైన జీవితాన్ని చిత్రించే అవకాశం ఉన్నది. కథకు ఒక పరిమితి ఉంటుంది, కవితకు ఇంకో పరిమితి ఉంటుంది. కానీ నవలకి విస్తృతమైన మానవ జీవితాన్ని, ఘర్షణని చిత్రించే అవకాశం ఉంది. ఈయన దీనికి ఏం సమాధానం చెప్పాడో చూడండి. మార్క్సిజం, లెనినిజం, మావోయిజం ఈ సమాజ నిర్మాణం, ఈ మూడింటిని కలిపితే వర్గ పోరాట సిద్ధాంతం. ఈ వర్గ పోరాట సిద్ధాంతం మానవ జీవితాన్ని విముక్తం చేస్తుంది. మార్క్స్ అదొక సిద్ధాంతం, చారిత్రక గతితార్కిక భౌతికవాదం. లెనిన్ అదొక ఆచరణ, ప్రపంచ ప్రజల్ని విముక్తి చేసే విప్లవాచరణ. మావో మూడో ప్రపంచ దేశాల ప్రజలని విముక్తం చేసే నూతన సిద్ధాంతం. మూడు సిద్ధాంతాలని, వర్గ పోరాటం అంటే మార్క్సిజం, లెనినిజం, మావోయిజం. ఈ మార్క్సిజం, లెనినిజం, మావోయిజం ఒక్కొక్క చారిత్రక దశలో ఒక్కొక్క పాత్ర ఎట్లా నిర్వర్తించింది అని చాలా సూటిగా ఆయన దీనికి సమాధానం చెప్పాడు. అల్లం రాజయ్య గారు తెలుగు సాహిత్యంలోకి కొత్త ఒరవడి. కేవలం సాహిత్య రచన అంటే పాత పుస్తకాల్లో నుంచి ఎత్తి రాయటం కాదు. సాహిత్య రచన అంటే మన బుర్రలో ఉన్నటువంటి భాషనంతా పుస్తకాల్లో నింపడం కాదు. సాహిత్య రచన అంటే ప్రజలతో మాట్లాడు, ప్రజల నుంచి తీసుకో, తిరిగి ప్రజలు కమ్యూనికేట్ చేయి, ప్రజలు కమ్యూనికేట్ చేయి. మీరు చదువుంటారు ఎదురు తిరుగుది ఆయన మొదటి కథ. ఆయన కథ రాశాడు, పుస్తకంలో ప్రచురించబడింది. కరీంనగర్ బస్టాండ్లో పుస్తకం ఉన్నది, పత్రిక. ఆ పత్రికని ఒక ఆయన కొనుక్కున్నాడు. కొనుక్కొని బస్సులో కూర్చొని ఆ కథను చదివాడు ఇంటికి వెళ్ళే వరకు. బస్సు దిగి ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి ఆ ఊరిలో ఉన్న ఒక పది మంది పెద్ద మనుషులు పిలిచాడు. చూశారా, ఈ కథలో నువ్వు విలన్, ఈ కథలో నువ్వు దోపిడీదారుడు, ఈ కథలో నువ్వు మిత్తీలు ఇచ్చేవాడివి, ఈ కథలో నువ్వు వేషలోలుడు, మనందరి పాత్రలు ఉన్నాం ఇందులో, మన గురించి రాశాడు. అందరూ కూర్చున్నారు అక్కడ రాసిన రచయిత కోసం. రాసిన రచయిత వచ్చారు ఊళ్ళోకి. తన ఊరు, తన జీవితం, చుట్టూ ఉన్న ఆవరణం, ఆ చుట్టూ ఉన్న ఆవరణాన్ని కథలోకి తీసుకొచ్చాడు. తీసుకురావటం మూలంగా ఎదురు తిరిగితే ఒక రచయిత తాను సృష్టించిన పాత్రలు తనకే ఎదురు తిరగటం అనే ఒక అద్భుతమైన కళ అది అల్లం రాజయ్య తీసుకొచ్చాడు సాహిత్యంలో. కనుక ఈ పుస్తకాన్ని మీరందరూ చదవాలని, రెండు వందల యాభై రూపాయలు ఉన్న ఈ పుస్తకం సృజనాత్మక సాహిత్యం మాత్రమే కాదు, ఆ సృజనాత్మక సాహిత్యంలో సిద్ధాంతం, ఆచరణ ఎట్లా ఉంటుందో మీరు ఈ పుస్తకం చదివితే ఖచ్చితంగా మీ అనుభవంలోకి మానవ జీవితం ప్రవేశిస్తుందని అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you అన్న. ఇప్పుడు అనిల్ డానీ గారు, అనిల్ డానీ గారు.